మైక్రోప్లాస్టిక్ని డీటాక్స్ చేయడానికి చింతపండు మనకి సహాయపడుతుంది. శాస్త్రవేత్తలు కూడా నిజమే చెప్తున్నారండి. అవును, మన ప్రపంచంలో, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఈ మైక్రోప్లాస్టిక్ మన డైలీ లైఫ్లోని నీరు, ఆహారం మరియు మనం పీల్చే గాలిలో కూడా కలిసిపోయి మన శరీరంలోకి వెళ్ళి ప్రపంచవ్యాప్తంగా పెద్ద సమస్యగా అయితే మారిందని మనందరికీ ముందే తెలుసు. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన ట్విస్ట్ ఏంటంటే, మన భారతీయ వంటగదిలో రోజు వాడే చింతపండు, దానిలోని సారం 90% వరకు మైక్రోప్లాస్టిక్ని మన శరీరం నుంచి తొలగించి తీరుతుందని తేలింది. చింతపండులోని సహజ సమ్మేళనం ప్లాస్టిక్ కణాలను బంధించి వాటిని సమర్థవంతంగా ఫిల్టర్ చేయడానికి సహాయపడతాయి. సో విస్తృతంగా వ్యాపించిన ముప్పులో ఒకదాన్ని పరిష్కరించడానికి ఆశనైతే అందించింది. మీ భోజనంలో ప్రతిరోజు చింతపండు జోడించిన ఆహారం మీ ఆరోగ్యంపై పెద్ద ప్రభావాన్ని చూపే ఒక చిన్న అడుగు కావచ్చు. సో ఇక నుంచి మనం చింతపండు కలిపిన ఆహారం అంటే ఇక నుంచి మనం చింతపండు కలిపిన ఆహారాన్ని, చింతపండు పులిహోర, చింతపండు రసం, చింతపండు వేసి లాస్ట్లో కూరల్లో వేసి చింతపండు రసాన్ని వేసి దించేస్తారు కదా, అవి ఎగ్ కర్రీ, వంకాయ, ములక్కాయ, అలాగే చేపల కూరలో కూడా లాస్ట్లో చింతపండు రసాన్ని వేసి చక్కగా ఉడికించి తింటాం కదా, అవి వాటినైతే మనం ఇక నుంచి తిని మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ప్లాస్టిక్ భూతాన్ని మన శరీరం నుంచి తరిమేద్దాం. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ అండి.